హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మీరు చూస్తున్న వీడియో అయితే ఒంటిమిట్ట టెంపుల్ అన్నమాట. ఒంటిమిట్ట కోదండ రామాలయం మీకు ఫుల్ వీడియో చూపించాలని, దీని డీటెయిల్స్ ఏంటి అనేది మీకు చూపించాలని వచ్చేసానండి. ఈ గుడి అనేది కడప నుంచి రాజంపేటకు వెళ్ళే మార్గంలో కడపకి 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో దీనికి చాలా బస్సులు అనేది సౌకర్యంగా ఉన్నాయి. ఏ టైం అయినా సరే బస్సు సౌకర్యం కానీ ట్రైన్లు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ గుడి విశేషాలన్నీ కూడా మీకు నాకు తెలిసిన విషయాలన్నీ కూడా చెప్తానండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి వీడియో, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారనమాట. అత్యంత పురాతనమైన టెంపుల్లో ఇది ఒకటి అనమాట. ప్రముఖమైన టెంపుల్లో ఇది ఒకటి. ఇదంతా పార్కింగ్ అన్నమాట. సో గుడికి ఇరువైపులా పార్కింగ్ సౌకర్యం అనేది ఉంటుంది. ప్రజలైతే ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ టెంపుల్ 24 అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది. ఇక్కడ ఎటు చూసినా పార్క్ కూడా ఉంటుందన్నమాట. విశాలమైన ప్లేస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎటు చూసినా పార్క్ అనేది ఉంటుందన్నమాట. పిల్లలతోటి చాలా టైం స్పెండ్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఎక్కడ చూసినా కూడా ఎంతో గట్టి గట్టిగా ఉంటాయన్నమాట. రాళ్ళు, శిలలు కానీ విగ్రహాలు కానీ అన్నీ మీకు చూపిస్తాను. కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ ఆలయంలో సీతారామ లక్ష్మణ విగ్రహాలు విడివిడిగా ఉన్నప్పటికీ ఏకరాతితో అంటే ఒకే రాయితో చెక్కబడి ఉంటాయన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గర్భగుడిలో ఆంజనేయ స్వామి ఉండరు. ఆయన్ని కలుసుకోకముందే సీతారామ లక్ష్మణులు ఇక్కడ సంచరిస్తూ ఉండేవారనమాట. అందువల్ల ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఇక్కడ ప్రతిష్టాపించలేదన్నమాట. మన భారతదేశంలోనే హనుమంతుడు లేని విగ్రహం లేని రామాలయం అనేది ఇది ఒక్కటే ఉందన్నమాట. శ్రీరామ హనుమంతులు కలయికకు ముందే ఒంటిమిట్టలో సీతారామ లక్ష్మణ విగ్రహాలు ఏకశిలా విగ్రహంగా స్థాపించబడి చెప్తూ ఉంటారు. అందువల్ల ఈ నగరాన్ని కూడా ఏకశిలా నగరం అని కూడా అంటారనమాట. ఆ పేరు కూడా అందుకే వచ్చిందని చెప్తారు. ఈ కోదండ రామాలయానికి 3 గోపుర ద్వారాలు ఉన్నాయండి. 3 గోపురాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎలా అయినా రావచ్చు, వెళ్ళొచ్చు అన్నమాట. విశాలమైన ఈ ఆవరణంలో ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు 160 అడుగులు ఉంటుందన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్నట్లయితే గర్భగుడి అయితే చూడట్లేదు కదా, మీరు అది గమనించవచ్చు. గర్భగుడిలో పనులు అవుతున్నాయి, ఏదో రిపేర్ ఉందంట. అక్కడ పనులు అవ్వడం వల్ల స్వామివారిని ఇక్కడ పక్కన మనం దర్శించుకుంటాము. ఈ విధంగా క్యూ మార్గం ఉంటుంది. క్యూ మార్గంలోకి వెళ్ళి మనం అక్కడ మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ డెకరేషన్ చేశారు కదా, అందులో స్వామివారిని పెట్టారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడంతా రిపేర్గా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనము ప్రస్తుతానికి ఇక్కడ దర్శనం చేసుకోవట్లేదు, గర్భగుడికి వెళ్ళట్లేదు. ఇక్కడ కూడా ఫోన్లు కెమెరాలు అవైలబుల్గా లేవండి. సో అందువల్ల నేను స్వామివారిని కూడా మీకు చూపించలేకపోతున్నాను. ఇలా అంతా ఇంకా నీట్గా కడుతున్నారనమాట స్వామివారి గర్భగుడి అనేది. మనం ఇప్పుడైతే ప్రస్తుతం ఇలా ఈ మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకొని ఆ విధంగా అక్కడ ప్రజలు వెళ్తూ ఉన్నారు కదండి, ఆ విధంగా దర్శించుకున్న తర్వాత అలా వెళ్ళాలన్నమాట. సో అటు వెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళే మార్గం కూడా, బయటకు వెళ్ళే మార్గం కూడా అక్కడే ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ కెమెరాస్ అలో లేదు, మొబైల్స్ కూడా అలో లేదు కాబట్టి వీడియో అనేది మిస్ అయిపోయింది. మనం చూస్తున్నట్లయితే మనం ఆ క్యూ లైన్ మార్గం నుండి వచ్చాము. అక్కడ మెయిన్ మూలకి ఉండేది స్వామివారి విగ్రహము. ఇక్కడ ఒక ముఖద్వారం ఉంది, గోపుర ముఖద్వారం ఉంది. మనం ఇక్కడ నుండి బయటకు వెళ్ళే మార్గం కూడా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఒక ముఖద్వారం ఉంది. మనం ఇప్పుడు వచ్చినది ఒకటి. ఇలా మూడు ముఖద్వారాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఏకశిలా విగ్రహాలనైతే నేను కూడా చూడలేదు, ఎందుకంటే క్లోజ్ చేశారు గర్భగుడి, అక్కడ పనులు అవుతున్నాయి కాబట్టి క్లోజ్ చేశారు. సో చాలా బాగుంటుందండి. ఎక్కడ చూసినా కూడా చూడండి శిల్పాలతోనే ఉంటుంది. చాలా శిల్పాలు చెక్కబడి ఉంటాయి. ఇంత పురాతనమైనా కూడా చెక్కు చెదరలేదు ఈ గుడి. సో ఇది కూడా చాలా ప్రముఖమైన గుడి అన్నమాట, ప్రాముఖ్యత చెందిన గుడి. ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిపోయిన తర్వాత ఆంధ్రాలో మెయిన్ ఇది ఈ గుడి అనేది ఇప్పుడు పేరులేకి వచ్చింది. ఎప్పటి నుండో ఇది ఉంది, కాకపోతే డెవలపింగ్ అవ్వకుండా ఇప్పుడు పేరు పొందడం వల్ల అందరికీ ప్రజలందరికీ ఇప్పుడు బాగా తెలుస్తుంది అనమాట. ఇది ధ్వజస్తంభము, మీరు చూస్తున్నది వీడియో క్లిప్ లో చూపిస్తున్నది. ఇది ముఖద్వారం అన్నమాట, గర్భగుడికి వెళ్ళే మార్గము. ఇది ధ్వజస్తంభము. ఇక్కడ పూలు అన్ని వేసుకొని పక్కన నైవేద్యం అనేది ఇస్తున్నారు. అక్కడ వెళ్తున్నారు కదండి, ఇది ఒక ముఖద్వారం అన్నమాట. సో ఇలా మూడు ముఖద్వారాలు ఉన్నాయి. సో మీరు ఎప్పుడైనా కడపకి వచ్చినా లేదా తిరుమలకు వచ్చినా ఇది మధ్యలో ఒంటిమిట్ట అనేది ఆ రెండింటి మధ్యలోనే ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రజలందరూ దర్శించుకోండి ఫ్రెండ్స్. సో ఇంత పురాతనమైన కోదండ రామస్వామిని ఏకశిలా విగ్రహంగా ఎలా ఉంది అని చూడాలనుకుంటున్నారా? అలా అయితే ఒకసారి మీరు దర్శించుకోండి. ఇక్కడ 32 అడుగులు శిలాస్తంభాలతో రంగమండపం కూడా ఉంటుంది. గోపురాలు చోళ పద్ధతిలో నిర్మించబడ్డాయండి. రంగమండపం అంతా కూడా శిల్పాలన్నీ కూడా విజయనగరానికి సంబంధించి పోలి ఉంటాయన్నమాట.
చోళులు అలాగే విజయనగర రాజులు ఈ రాజుగారులందరూ కలిసి ఈ ఆలయాన్ని 3 దశలుగా నిర్మించారనమాట. ఒంటిమిట్ట నివాసి ఆంధ్ర వాల్మీకి అని పేర్కొంటారు. సో దీనికి ఈ పేరు అనేది ఆ విధంగా వచ్చింది. ఇక్కడ గోపురాలు ఏవి చూసినా కూడా మీరు చాలా శిల్పాలతో చెక్కబడి ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చే ప్రజలు అందరూ దర్శించుకుంటారండి ఈ ఆలయాన్ని. సో వచ్చిన ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా అన్నదానం కూడా 24 గంటలు అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. చాలా పుణ్యక్షేత్రంగా పిలువబడుతుంది అనమాట ఒంటిమిట్ట దేవాలయం. నేను కూడా ఫస్ట్ టైం వచ్చానండి. నాకైతే ఈ గుడి చాలా బాగా నచ్చింది. ఎక్కడ ఎప్పుడు స్థాపించారు, ఎవరు స్థాపించారు అనేది ఇక్కడ బోర్డు పెట్టారు. అక్కడ ఏం జరిగింది, ఎందుకు ఇలా స్థాపించారు అనేది కూడా వివరంగా రాశారు. ఈ రాళ్ళ మీద అంతా కూడా వివరంగా రాసి పెట్టారనమాట అప్పటి పూర్వీకులు. ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకోండి ఈ పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా. మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, ఎవరితో వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉంటాయి కాబట్టి ఈజీగా దర్శించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, గోపురానికి చూస్తే మీరు ఎంత బాగా శిలలు అనేది ఉన్నాయో మీరు బాగా గమనించగలరు. నాకైతే గుడి బాగా నచ్చింది. ఈ వీడియో కూడా బాగా క్లారిటీగా తీశాను, ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫుల్గా చెప్పానని అనుకుంటున్నాను. సో ఇలా విశాలమైన ప్లేస్ అనేది ఉంటుంది. ఎటు చూసినా కూడా 3 ముఖద్వారాలలో కూడా విశాలమైన ప్లేస్ అనేది ఉంటుంది. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, గుడిని దర్శించుకోండి మీ ఫ్రెండ్స్ అందరితో, ఫ్యామిలీ మెంబర్స్తో. సో వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓవరాల్గా గుడి అనేది టెంపుల్ ఈ విధంగా ఉంటుంది బయట నుంచి చూస్తే. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చే ఉంటుంది. ప్రతి ఒక్కరూ వీడియో కంప్లీట్గా చూసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ లింక్స్ని ఓపెన్ చేసి ఒకసారి వీడియోని చూడండి. మీకు నచ్చితే ఓపెన్ చేసి చూడండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ thanks for watching అండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ, మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్న వారందరూ కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ముందడుగు వేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్.